ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar, M D Ayurveda, professor, Hyderabad. ఇక మూలిక మర్మాలు అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనం మన చుట్టుపక్కల కనిపించేటటువంటి మూలికల్లో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది ఆసక్తికరమైంది, అందరికీ అవసరమైంది, అందరికీ ఉపయోగపడేది. ఇదే ఉత్తరేణి అపామార్గ, అంటే వ్యాధుల నుంచి బయటపడేసేది అని అర్థం. ఉత్తరేణి మనందరికీ పరిచయమే. మనం అలాగా పొలాల్లో లేదా బీడు భూములలో వెళ్తూ ఉంటే మన బట్టలకి వీటి గింజలు అంటుకుంటూ ఉంటాయి. వీటిని అపామార్గ తండులీయం అంటారు. ఏ మాత్రం ప్రత్యేకత లేనట్టు కనిపించేటటువంటి ఈ మొక్కలు అన్నీ ప్రత్యేకతలే, అన్నీ అన్నీ కూడా ఔషధపరమైనటువంటి ఉపయోగాలే. వరుసగా వీటిని తెలుసుకుందాం. ఒకవేళ మీకు గొంతులో కఫం అడ్డపడి ఆయాసం వస్తూ ఉంటే అప్పుడు ఉత్తరేణి అమోఘంగా పనిచేస్తుంది. కఫం ఎందుకు అడ్డుపడుతుంది అంటే పోస్ట్ నేసల్ డిశ్చార్జ్, సైనస్లు ఇలాంటి వాటి వల్ల కఫం గొంతులోకి అడ్డుపడి ఇక దానివల్ల తెరలు తెరలుగా దగ్గు వచ్చి ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. ఏం చేయాలి దీనికి? ఒక చక్కని చికిత్సా ప్రక్రియ ఉంది. ఉత్తరేణి మొక్కను తెచ్చుకోండి సమూలంగా. తెచ్చేసేసి ఎండబెట్టండి ముందు బాగా. అంటే ఒక తీగకి మీరు క్లిప్ తోటి వేలాడదీస్తే గాలి తగిలి అది బాగా ఎండుతుంది. బట్టలు ఆరేసుకునే తీగకి ఈ ఉత్తరేణి మొక్కను తెచ్చి క్లిప్ తోటి ఆ తీగకి కట్టించండి. దాంతో గాలి తగిలి అది బాగా ఎండుతుంది. తర్వాత జాగ్రత్తగా దించేసేసి ఆకులతో సహా మొత్తం మొక్కని కూడా కాల్చి బూడిద చేయండి. బూడిదని నిల్వ చేసుకోండి. ఈ బూడిదకి పదహారు రెట్లు నీళ్లు కలపండి, బాగా కలపండి. కొన్ని గంటలు అలాగే ఉంచండి. ఇప్పుడు ఆ నీళ్ళని వడగట్టేసేసి ఆ వడగట్టినటువంటి నీళ్లు తీసుకొని ఆ నీరంతా ఎగిరిపోయే వరకు కూడా వేడి చేయండి, మరిగించండి. అప్పుడు మీకు పాత్ర అడుగున ఒక తెల్లటి పదార్థం మిగిలిపోతుంది. అదే ఉత్తరేణి క్షారం. ఈ క్షారానికి ఒక దివ్యమైనటువంటి శక్తి వస్తుంది. దివ్యమైనటువంటి ఔషధ శక్తులు ఉంటాయి ఈ క్షారానికి. అంటే మొక్కలో ఉండే మొత్తం ఆ ఔషధ తత్వాలన్నీ కూడా ఈ ఎక్స్ట్రాక్ట్లోకి వచ్చేసాయి. ఈ క్షారాన్ని చాలా జాగ్రత్తగా ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం నీళ్ళకి కలిపి తాగుతూ ఉండొచ్చు, తేనెకి కలిపి తా తీసుకోవచ్చు, ఏదో రూపంలో సేవిస్తూ ఉండాలి. దీంతో కఫం తెగిపడుతుంది, హాయిగా శ్వాస చాలా చక్కగా ధారాళంగా ఆడుతుంది. ఎన్నో మొండి కేసులలో దీన్ని ఇచ్చి ఫలితం సాధించినటువంటి అద్భుతమైన చికిత్సా ప్రక్రియ ఇది ఉత్తరేణి క్షారం. దీన్ని నీళ్ళకి కలిపి వేడి నీళ్ళకి తాగొచ్చు, లేదా తేనెకి కలిపి నాకొచ్చు, మంచి ఫలితం ఉంటుంది. క్షారం చేసుకునేటువంటి ప్రక్రియ చాలా సులభం. ఎవరికి వాళ్ళు దీన్ని దీని నుంచి క్షారం తయారు చేసుకోవచ్చు. ఉత్తరేణి బూడిదకి పదహారు రెట్లు నీళ్లు కలపాలి. బాగా కలిపేసేసి కొన్ని గంటలు అలాగే ఉంచాలి.
అప్పుడు ఆ పైన అడుగున మడ్డి లాంటిది పెరిగిపోయి పైన నీళ్లు తేలుతాయి. ఆ నీళ్లను మాత్రమే సేకరించి మళ్ళీ వడగట్టుకొని మళ్ళీ ఆ నీరంతా ఎగిరిపోయే వరకు మరిగించాలి. అప్పుడు పాత్ర అడుగున తెల్లటి పదార్థం మిగులుతుంది, అదే క్షారం. ఈ ఉత్తరేణి క్షారాన్ని మీరు ఇలా చేసుకోవచ్చు. లేదు ఆయుర్వేద మూలికలు అమ్మే అంగళ్ళలో కానీ షాపులో కానీ దొరుకుతుంది అపామార్గ క్షారం అని, దీన్ని కూడా వాడుకోవచ్చు. పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం దీన్ని తగిన అనుపానంతో తీసుకుంటూ ఉండాలి. దీంతో ఈ ఆయాసం తగ్గుతుంది, కఫం క్లియర్ అవుతుంది. అలాగే దంత సమస్యలు, చిగుళ్ళ బాధలు ఇలాంటివి చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పళ్ళు కదులుతూ ఉంటాయి, లేదా చిగుళ్ళు వాచిపోయి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక ఇలాగ చిగుళ్ళ వాపు వల్ల రక్తం కారటం, తర్వాత నోరంతా కూడా అసౌకర్యంగా ఉండటం, ఇలాంటి అనేక ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటిని ఉత్తరేణితో తగ్గించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. ఉత్తరేణి గింజలు, అపామార్గ తండులీయం అంటాం కదా, ఈ గింజల్ని తెచ్చుకొని బాగా ఎండబెట్టండి. ఎండబెట్టేసేసి మెత్తగా నూరి పొడి చేసుకోండి. ఉత్తరేణి గింజల పొడి సిద్ధమవుతుంది. దీన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. అలాగే పటిక, ఇది పటిక బెల్లం లాగా తెల్లగా ఉంటుంది, స్ఫటిక దీని పేరు, ఆలం. ఇది మీకు ఆయుర్వేద మూలికల షాపులో దొరుకుతుంది. దీన్ని తెచ్చి పెనం మీద ఉంచితే పొంగుతుంది. తర్వాత మెత్తగా పొడి చేసుకోండి దీన్ని. సో ఉత్తరేణి గింజల పొడి వంద గ్రాములు, అలాగే పొంగించినటువంటి పటిక పది గ్రాములు, ఇక ఉప్పు దీన్ని పది గ్రాములు, అలాగే ఒకటి లేదా రెండు వంట కర్పూరం, అంటే మనం లోపలికి వాడేటటువంటి పచ్చ కర్పూరం, ఈ బిళ్ళల పొడి కలిపి ఉంచుకోండి. అమోఘమైనటువంటి దంతధావన చూర్ణం మీకు సిద్ధం అవుతుంది. ఖరీదైనటువంటి ఈ టూత్ పౌడర్ల కంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది. ప్లస్ మీకు మీరు దీన్ని తయారు చేసుకోగలిగారు అంటే ఎంత ఏమంత ఖర్చు కానీ ఒక మంచి దంతధావన చూర్ణం సిద్ధం అవుతుంది. ఎండబెట్టినటువంటి ఉత్తరేణి గింజల పొడి వంద గ్రాములు, పొంగించిన పటిక పది గ్రాములు, ఉప్పు పది గ్రాములు, అలాగే ఒకటి లేదా రెండు వంట కర్పూరం బిళ్ళల పొడి అన్నీ కలిపి ఉంచుకొని రోజు దీన్ని పళ్ళ పొడి కింద వాడుతూ ఉంటే మీరు చెబితే నమ్మరు, మిమ్మల్ని ఎంత తీవ్రంగా ఇబ్బంది పెట్టేటటువంటి చిగుళ్ళ రక్తస్రావం అయినా, పంటి నొప్పులైనా, లేకపోతే ఆ దంతాలు కదలటం, చిగుళ్ళ వాపు, పోటు, ఇలాంటి అన్ని సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ దంతాలు చాలా దృఢంగా, చాలా మెరుస్తూ, కాంతులీనుతూ, చాలా ఆరోగ్యంగా, చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఇక రక్త విరేచనాలు, వీటిని తగ్గించుకోవడం అనేది చాలా ముఖ్యం. లేకపోతే వీటి వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. దానికి ఉత్తరేణి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉత్తరేణి మొక్క సమూలంగా తెచ్చుకొని ఎండబెట్టేసేసి మెత్తగా పొడి చేసుకోండి. దీన్ని ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు కూడా రోజు రెండు పూట్ల కప్పు మజ్జిగకి కలిపి బటర్ మిల్క్కి ఆ మజ్జిగ తాగుతూ ఉండాలి. దీంతో రక్త విరేచనాలు తగ్గుతాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్యకాలంలో బీపీహెచ్, బెనైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియా అని ప్రోస్టేట్ గ్రంథి వాపుతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ప్రోస్టేట్ గ్రంథి వాపులో ఉత్తరేణి అమోఘంగా పనిచేస్తుంది.
ఎండబెట్టినటువంటి ఉత్తరేణి మొక్క, దీన్ని మెత్తగా పొడి చేసుకోండి. దీన్ని ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ చొప్పున రోజు రెండు పూట్ల ఉదయం సాయంత్రం కూడా ఆవు నెయ్యితో కలిపి లోపలికి సేవిస్తూ ఉండండి. దీంతో ఆ పురుషుల్లో వచ్చేటటువంటి ఆ ప్రోస్టేట్ గ్రంథి వాపు తగ్గుతుంది. ఇది చాలా చక్కని చికిత్స ప్రోస్టేటైటిస్కి లేదా బెనైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియాకి. ఎండబెట్టినటువంటి ఉత్తరేణి మొక్కని మెత్తగా పొడి చేసుకొని దీన్ని నిల్వ చేసుకొని దీన్ని ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు తీసుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా తగినంత నెయ్యితో కలిపి పేస్ట్లా చేసి నాకాలి. దీంతో మగవాళ్ళలో ఇబ్బంది పెట్టే ప్రోస్టేట్ గ్రంథి వాపు తగ్గుతుంది. అలాగే చర్మ వ్యాధులలో ఉత్తరేణి పనితీరు అంతా ఇంత కాదు. చర్మ వ్యాధులు చాలా మొండిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి ఈ మొండి చర్మ వ్యాధులకి అద్భుతమైన సమాధానం ఈ ఉత్తరేణి. ఇక్కడ మీరు వాడాల్సింది ఉత్తరేణి వేళ్ల పొడిని. ఉత్తరేణి వేళ్ళని మెత్తగా పొడి చేసేసి మిరియాల పొడిని కూడా కలపాలి. రెండు సమానంగా కలిపి నీళ్లతోటి నూరి శనగ గింజలంత మాత్రలు చేసి నీడలో ఆరబెట్టుకోవాలి, నిల్వ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు మాత్రల చొప్పున దీన్ని లోపలికి తీసుకుంటూ ఉంటే, వేసుకుంటూ ఉంటే ఈ చర్మ వ్యాధులలో అమేజింగ్ ఫలితం కనిపిస్తుంది. మొండిగా ఇబ్బంది పెట్టేటువంటి స్కిన్ డిసీజెస్కి ఇది ఒక పరిష్కారం. ఉత్తరేణి వేళ్ల పొడి అలాగే మిరియాల పొడి రెండింటిని ఈక్వల్గా కలిపి ఆ పొడికి కాస్త నీళ్లు కలిపేసేసి, లేదా తేనె కూడా కలపవచ్చు. అప్పుడు మీకు మాత్రలుగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. శనగ గింజలంత మాత్రలు చేసి నీడలో ఎండబెట్టుకోండి. ఉదయం సాయంత్రం రెండు రెండు మాత్రలు చొప్పున నీళ్లతోటి వేసుకుంటూ ఉండండి. స్కిన్ డిసీజెస్లో మంచి ఫలితం ఉంటుంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఒబేసిటీలో కేవలం పై పూతగా ఉత్తరేణి అమోఘంగా పనిచేస్తుంది. అధిక స్థూలకాయం, అధికంగా చేరినటువంటి కొవ్వు వీటిని కరిగిస్తుంది. పొట్టలో కొవ్వు అనేది పెద్ద ఛాలెంజ్. ఇది అన్నీ తగ్గుతాయి కానీ కాళ్ళు చేతులు ఈ పొట్టలో తయారైన కొవ్వు తగ్గదు చాలామందికి. ఇలాంటప్పుడు ఒక చక్కటి చమత్కారమైనటువంటి పరిష్కారం ఉంది ఉత్తరేణితో. ఉత్తరేణి నిజ రసం అంటే ఉత్తరేణి మొక్కని తెచ్చి దంచి రసం తీయాలి. దీన్ని నువ్వుల నూనెకి కలపండి. ఉత్తరేణి రసం మీకు ఒక పావు లీటర్ వచ్చిందనుకోండి, పావు లీటర్ నువ్వుల నూనె తీసుకోండి. రెండింటినీ కలిపి ఆ వాటర్ కంటెంట్ అంతా, ఆ రసం అంతా ఎగిరిపోయే వరకు, నూనె మాత్రమే మిగిలే వరకు చిన్న మంట మీద మరిగించండి. తర్వాత చల్లార్చి ఆదిత్య పక్వం చేయండి, అంటే ఎండలో పెట్టండి. అప్పుడు నీటి అంశం ఏమైనా ఉంటే అది కూడా పోతుంది. ఇప్పుడు దీన్ని నిల్వ చేసుకొని దీన్ని పొట్టపైన అలాగ పూసుకొని మర్దనా చేసుకుంటూ ఉంటే ఆ ఉదరంలో తయారైనటువంటి కొవ్వు కరుగుతుంది, పొట్ట తగ్గుతుంది. ఇలాగా ఈ ఉత్తరేణితో అనేక రకాల సమస్యలు తగ్గించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలని ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.